రాత్రి గీతములు నవంబర్ ఇరవై ఆరు. ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవింపవలెనో నేను ఇతనికి చూపుదును. అపోస్తుల కార్యములు తొమ్మిది పదహారు. శ్రమ పడవలెనని దేవుని మాటలో దేవుని సేవ కొరకు కాకుండా వేరే ఇతర సేవల గురించి ఎక్కడైనా చెప్పబడుతున్నదా? ఖచ్చితంగా లేదు. మన ప్రభువు ఎంతో నిజాయితీ గలవాడు. ఇంకనూ వాస్తవమును మరుగు చేసి ఏ విధమైన తప్పుడు భావనతో ప్రభువు తన శిష్యులను పిలువలేదు గాని శ్రమ కలుగును అని చెప్పియే వారిని పిలిచెను. మనము ఆయనతో శ్రమపడుటకు, అనగా ఆయనకు మనల్ని త్యాగబలిగా అర్పించుటకు, భూ సంబంధమైన విషయములను లేదా ఆస్తులను ఆసక్తులను త్యాగము చేయుటకు, ఆయనతో పాటు సిలువ మోయుటకు పిలువబడ్డాము. వీటి ద్వారా మనము ఆయన ఆత్మ ద్వారా జన్మింపబడి ఉన్నామని రుజువుపరచుటకు పిలువబడ్డాము. ఈ అనుభవాలు మన హృదయమందు విస్తారముగా పారి దేవుని యొక్క ప్రియ కుమారునితో సారూప్యము కలుగు కలిగి ఉండునట్లుగా మనల్ని మార్చును. దీన్ని విశ్వసించుట ద్వారా యేసుక్రీస్తు రాజ్యములో మన విమోచకుడగు ఆయన పాటు ఉమ్మడి వారసత్వం బహుమానమును పొందుకొందము. అయితే వేరు ఏ విధము చేతనైనను ఎవరైనను పరలోక రాజ్య ఆశీర్వాదమును పొందుకొనలేరు. దీన్ని అపోస్తలుడు చక్కగా గ్రహించి ప్రభు యొక్క శిష్యులైన శిష్యులై వారైనను వారి శరీరమందు క్రీస్తు యొక్క శ్రమలను ఎంత అధికముగా పంచుకొనెదరో వారు ఆయన శరీరమందు సభ్యులుగా నుండుటకు ద్వారా ఆయన క్రమముగా మనకు బయలుపరచు మహిమయందు అంత అధికముగా పాలు పంచుకొనెదరు. ఇక్కడ నా నామము కొరకు అను వ్యక్తీకరణ సమగ్రమైనది. ఇది దైవిక ప్రణాళికలో సంబంధము కలిగి ప్రతి విషయాన్ని సూచిస్తున్నది. మెస్సియాగు యేసు ప్రభువు ఈ దైవిక ప్రణాళిక యొక్క కేంద్రమై ఉన్నాడు. సత్యము ముఖ్యముగా యేసు ప్రభు గారి నామంతో మాత్రమే సంబంధితమై ఉన్నందున నా నామము కొరకు అను మాట సత్యము కొరకైన శ్రమలను కూడా సూచిస్తున్నది మరియు సహోదరుల కొరకైన శ్రమలను కూడా సూచిస్తున్నది. ఎందుకనగా వారు క్రీస్తు పేరు పెట్టబడి ఆయన శరీరమందు సభ్యులుగా నుండు ఆయన యందున్నారు. మరియు నా నామము కొరకు అను మాట మెస్సియా రాజ్యము యొక్క పనులన్నిటినీ మొత్తముగా సూచిస్తున్నది. ఎందుకనగా క్రీస్తే దాని దానంతటికి తలయై ఉన్నాడు. ఆయన యొక్క పేరు మన మరియు ఘనత వాటి అన్ని కార్యములతో సంబంధము కలిగి ఉన్నది. కావున ఈ విలువైన నామమునకు మనము నమ్మకము కలిగి ఉండునట్లు మరియు పైన పేర్కొన్న ప్రతి విధమైన విషయములన్నీ ఈ నామముతోనే ముడిపడి ఉన్నది.
ముడిపడి ఉన్నందున ప్రత్యక్షముగా లేదా పరోక్షముగానైనను మనకు వచ్చి ఎటువంటి వచ్చు ఎటువంటి శ్రమలందైనను మనము సంతోషించెదము. రీప్రింట్ నంబర్ నాలుగు వేల మూడు వందల యాభై ఆరు.
ఈరోజు మన డీప్ డైవ్కు స్వాగతం. మన ముందున్న మూలం సాంగ్స్ ఇన్ the నైట్లోని ఒక వ్యాఖ్యానం.
అవును, ఇది అపొస్తలుల కార్యములు తొమ్మిది పాయింట్ పదహారు వచనం మీద ఆధారపడింది.
ఆ వచనం, ప్రభువు ఇలా అంటాడు, అతడు నా నామము నిమిత్తము ఎట్టి శ్రమలను అనుభవింపవలెనో నేను అతనికి చూపుదును.
హ్మ్.
ఈ మాట వినగానే నాకు కొంచెం వింతగా అనిపించింది. సాధారణంగా ఎవరినైనా ఒక పనికి పిలిచినప్పుడు మంచి విషయాలు చెప్తారు కదా?
అవును, లాభాలు, బహుమతులు.
కరెక్ట్. కాని ఇక్కడ పిలుపుతో పాటే శ్రమల జాబితా కూడా వస్తుంది. ఇది చాలా అసాధారణమైన నిజాయితీ.
అవునవును, ఇక్కడే అసలు విషయముంది. ఈ పిలుపులో ఎలాంటి దాపరికం లేదు. అంటే రచయిత చెప్పేదేమిటంటే, ఈ ప్రయాణం కేవలం సేవ చేయడానికే కాదు, ఆయనతో పాటు శ్రమించడానికే కూడా
చెప్పండి. అని మొదటి రోజే హెచ్చరించటం.
అంటే అంచనాలను ముందే సరిగ్గా నిర్దేశిస్తున్నారన్నమాట.
ఖచ్చితంగా. అది వినడానికి చాలా కఠినంగా ఉంది. కేవలం కష్టపడటానికే పిలుపు అంటే దానికి ఒక పెద్ద ఉద్దేశ్యం ఉండి ఉండాలి కదా?
ఉంది. ఈ మూలం ప్రకారం శ్రమ అనేది శిక్ష కాదు, అదొక ఒక ప్రక్షాళన ప్రక్రియ లాంటిది.
ప్రక్షాళన
అంటే మన అహాన్ని, మన ప్రాపంచిక ఆశలను త్యాగం చేసి ఆయన సిలువలో పాలు పంచుకోవడానికి ఇదొక మార్గం.
ఒక్క నిమిషం ఆగండి. అంటే శ్రమలు వస్తున్నాయంటే మనమేదో తప్పు చేస్తున్నామని కాదు, సరిగ్గా మారుతున్నామని ఒక సంకేతమన్నమాట.
కాదు,
ఇది చాలామంది ఆలోచించేదానికి పూర్తిగా వ్యతిరేకం.
నిజమే.
సరే, కేవలం మార్పు కోసమే ఇంత బాధను భరించడం అంటే దీనికేదైనా ప్రతిఫలం ఉంటుందా?
ఉంటుంది, కాని మనం ఊహించేది కాదు. ఇక్కడే ఈ వ్యాఖ్యానం ఒక అద్భుతమైన విషయాన్ని చెప్తోంది.
అదేమిటి?
ఈ శ్రమలలో విశ్వాసంగా నిలబడటానికి అసలైన ప్రతిఫలం విమోచకునితో పాటు ఆయన రాజ్యంలో సహవారసులవ్వడం.
హో, సహవారసులు. ఇది చాలా శక్తివంతమైన మాట.
అవును,
ప్రతిఫలమంటే సుఖమో శాంతో అనుకుంటాం, కానీ మూలం చెప్పేదది కాదు. ప్రతిఫలం ఒక పదవి.
సరిగ్గా చెప్పారు.
ఆయనతో పాటు అధికారాన్ని, గౌరవాన్ని పంచుకోవడం. ఇది మొత్తం ప్రతిఫలమనే ఆలోచననే మార్చేస్తోంది.
అంతేకాదు, ఈ రచన ఈ ఆలోచనను ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తుంది.
ఎలాగా?
ఒక వ్యక్తి క్రీస్తు శ్రమలలో ఎంత ఎక్కువగా పాలుపంచుకుంటే భవిష్యత్తులో వెల్లడి కాబోయే మహిమలో అంత ఎక్కువ వాటా ఉంటుందట.
అలాగా. అంటే ఇదొక ప్రత్యక్ష సంబంధమన్నమాట.
అవును.
ఇంతకీ ఈ శ్రమలన్నీ నా నామము నిమిత్తము అని చెప్పబడింది కదా, ఆ మాట చాలా విస్తృతంగా అనిపిస్తోంది. దాని పరిధి ఏమిటి?
మంచి ప్రశ్న. అది కేవలం మత విశ్వాసం ప్రకటించడం వల్ల వచ్చే కష్టాలు మాత్రమే కాదు, అంతకంటే చాలా ఎక్కువ.
ఈ వ్యాఖ్యానం ప్రకారం ఆ మాట మొత్తం దైవిక ప్రణాళికకు సంబంధించింది. యేసు కేంద్రంగా ఉన్న ఏ పనిలోనైనా.
అంటే ఉదాహరణకు?
ఉదాహరణకు సత్యం కోసం నిలబడటం, తోటి విశ్వాసులకు సహాయం చేయడం, లేదా ఆయన రాజ్యం కోసం చేసే పనులలో ఎదురయ్యే ఇబ్బందులు, ఇవన్నీ ఆయన నామం నిమిత్తమే.
ఓకే.
ఎందుకంటే వాటన్నిటికీ ఆయనే శిరస్సు.
నాకిప్పుడు అర్థమైంది. ఇది కేవలం వ్యక్తిగత కష్టాల గురించి కాదు, ఒక పెద్ద లక్ష్యంతో ముడిపడి ఉన్న సంఘర్షణ.
అవును.
అలాంటప్పుడు ఈ శ్రమల పట్ల మన దృక్పథం ఎలా ఉండాలి?
ఈ మూలం చివర్లో ఒక స్పష్టమైన పిలుపు ఉంది.
అదేంటి?
ఆ విలువైన నామం కోసం వచ్చే ఏ శ్రమనైనా కేవలం భరించడం కాదు, దానిని ఒక గొప్ప అవకాశంగా భావించి సంతోషించాలి అని చెప్తోంది.
మరి? సంతోషించాలా? శ్రమలోనా?
అవును, ఎందుకంటే ఆ శ్రమలకు ఒక ఉన్నతమైన ఉద్దేశం, ఒక మహిమకరమైన ప్రతిఫలం ముడిపడి ఉన్నాయి కాబట్టి.
కాబట్టి ఈ డీప్ డైవ్ నుండి మనం నేర్చుకున్నది ఇదే. శ్రమలను ముందే వాగ్దానం చేసే ఒక నిజాయితీగల పిలుపు, ఆ శ్రమల వెనుకున్న మార్పును కలిగించే ఉద్దేశం,
దానికి ప్రతిఫలంగా ఊహించని ఉన్నతమైన సహవారసత్వం.
ఇవన్నీ ఆయన నామం నిమిత్తము అనే ఒక పెద్ద లక్ష్యంలో భాగం.
ఇది మనల్ని ఒక లోతైన ప్రశ్న దగ్గర వదిలేస్తుంది.
నిజమే, శ్రమను కేవలం సహించడం ఒక ఎత్తైతే, దానిలో సంతోషించే మనస్థితిని ఒక వ్యక్తి ఎలా పెంపొందించుకోగలడు? బహుశా ఆ నొప్పిని కాకుండా దాని వెనుక ఉన్న ప్రయోజనాన్ని, ఆ వాగ్దానాన్ని నిరంతరం గుర్తు చేసుకోవడంలోనే.
ఆ రహస్యం దాగి ఉందేమో.